మనం ఇవాళ ఇంటర్వ్యూ చేయబోతున్నాము తిరుమల తిరుపతి దేవస్థానం ప్రధాన అర్చకులు అర్చకం వేణుగోపాల గారు వారితో మాట్లాడి స్వామి వారి మహత్యం గురించి స్వామి వారి లీలల గురించి తెలుసుకున్నాం నమో నమస్కారం వెంకటేశారు ఈ రెండో ధ్వజ ఆరోహణ అవరోహణ ఈ వైదిక కార్యక్రమాలు ఏమి ఉండవు వాహన సేవలు అలంకారంగా జరుగుతాయి మనకి మొదటి బ్రహ్మోత్సవంలో సాక్షాత్ చతుర్ముఖ బ్రహ్మదేవులు వారి ఆ బ్రహ్మోత్సవాన్ని జరిపించారు కాబట్టి ఈ ధ్వజ ఆరోహణం ద్వారా కార్యక్రమాలు అష్టదిక్పాలకుల్నే మనం ఆహ్వానం చేయడం మొదటి రోజు తర్వాత అవబృదోత్సవము చక్రస్నాన మహోత్సవము ఇవన్నీ కూడా మనకి ధ్వజ ఆవరోహణ కార్యక్రమాలతోటి వైదికంగా జరుగుతాయి ఈ అలంకార బ్రహ్మోత్సవాలుగా ప్రతి మూడేళ్ళకు వచ్చే అధిక మాసం సందర్భంగా ఈ అలంకార బ్రహ్మోత్సవాలుగా నవరాత్రి ఉత్సవాలుగా రెండో బ్రహ్మోత్సవం జరుగుతుంది మొదటి బ్రహ్మోత్సవంలో మనకి ఇంతకుముందు చెప్పుకున్న విధంగా విశేషమైన వైదిక కార్యక్రమాలన్నీ జరుగుతాయి మనకి బ్రహ్మోత్సవాల్లో ముఖ్యంగా స్వామివారి బ్రహ్మోత్సవాల్లో లక్షలాది మంది భక్తులు గరుడు వాహన సేవను అచ్చించంగా భావించి రావడానికి ఎంచుకుంటారండి ఏ రోజు గరుడ సేవ ఐదో రోజున గరుడు వాహన సేవ నిర్వహిస్తారు ఈ గరుడు వాహనం పైన సాక్షాత్తు విష్ణుమూర్తి భక్తులకి ఏదన్నా ఆపద కలిగినప్పుడు గజేంద్ర మోక్షంలో గరుపంతుడి పైన ఆయన వాహనం ఆయన వాహనంలో వచ్చి అంత శీఘ్రంగా అంత త్వరగా వచ్చి భక్తుల్ని రక్షిస్తారు కాబట్టి అత్యంత ప్రాశస్తమైన వాహనంగా గరుడు వాహన సేవ అందులోనూ గరుక్మంతుడు వేద స్వరూపుడు నిత్య సూరుల్లో ఒకడు గరుపమంతుడిని బాగా స్మరించుకొని గరుడు వాహనం పైన దర్శించుకున్న గరుపమంతుడికి సమర్పించిన ప్రసాద్ స్వామివారికి నైవేద్యం పెట్టిన తర్వాత గరుపమంతుడికి నైవేద్యంగా పెడతారు ఆ నైవేద్యం ప్రసాదం స్వీకరించిన సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది అనేది కూడా గరుడు ప్రసాదం కొడి ప్రసాదం అంటారు అది కూడా చాలా ధ్వజ ఆరోహణప్పుడు మనకి గరుడు ప్రసాదం పొంగలి లాగా ఉంటుంది నిత్యం కూడా తిరుమల శ్రీవారి ఆలయంలో ఒక విశిష్టత ఉంది ఆదివారం నాడు ఉదయం నైవేద్యంలో స్వామివారికి అమృత అనే ఒక ప్రసాదాన్ని నైవేద్యంగా పెడతారు అది మనకి బియ్యము మినుములు మిరియాలు జీలకర్ర నెయ్యి వీటన్నిటితో కలిపి ఒక మిశ్రమాన్ని ఒక లడ్డు లాగా ఉండలాగా తయారు చేసి చేసి వాటిని కలిపి దాన్ని స్వామివారికి అమృత ప్రసాదంగా నైవేద్యం పెడతారు అది గరుపంతుడికి ప్రీతిపాత్రమైన ప్రసాదం ఈ ఆదివారం నాడు ఆ ప్రసాదం చాలా కొద్దిగానే నైవేద్యం పెడతారు అది బహుకృతులుగా అనుగ్రహించి ఏదో రూపైన వాళ్ళకి దొరికిందంటే సంతానం లేని వారికి తప్పకుండా సంతానం కలిగి తీరుతుంది ప్రతి ఆదివారం నాడు అమృత కలిసిమన్న ప్రసాదం అది ఎక్కువ మోతాదులో బయట ఉచితంగా దొరకదు కొంత పరిమితంగానే ఉంటుంది ఎక్కడైనా భగవంతు ప్రసాదం అనుగ్రహించేట దొరికిందంటే మటుకు తప్పకుండా సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది అనేది భక్తుల విశ్వాసం చాలామందికి అట్లా సంతానం కలిగి ఉంది అందులో ఈ గరుడు వాహనం రోజున మనకు ఐదో రోజు ప్రత్యేకంగా స్వామివారికి మూలమూర్తికి ఎప్పుడు అలంకరణలో ఉంటాయి సహస్రనామమాల అని ఇరువైపులో ఒక్కొక్క డాలర్ పైన ఒక్కొక్క పేరు రాసి వెయ్యి డాలర్ తోటి ఐదు పేటలుగా ఒక హారం ఉంటుంది అది ఎప్పుడు సదా సమర్పణలో ఉంటుంది మూలమూర్తికి తర్వాత తులసిపత్రమాల అట్లాగే మైసూర్ మహారాజు సమర్పించిన మకర కంటి అది కూడా ఇక్కడ నడుముకుంటుంది ఇక్కడ కంఠసరంగా ఒకటి ఉంటుంది అది డైమండ్స్ తో చేసింది ఈ ఆభరణాలన్నీ కూడా ఈ గరుడు వాహనం రోజు మాత్రమే మూలవర్ల ఆభరణాలు గర్భాలయం నుంచి బయటకు వచ్చి నాలుగు తిరువీధుల్లో గర్భపంతుడి పైన వేంచేసి ఉన్న మలయప్ప స్వామి వారికి అలంకరించడం జరుగుతుంది అదొక ప్రత్యేకమైన విశేషం కూడా ఈ గరుడు వాహనానికి ఉంది ఆభరణాలని మనము గర్భాలయంలో అంత నిశితంగా అంత వెలుతురులో పరిశీలించలేము ఈ గరుడు వాహనం రోజున ఆభరణాలు ఆభరణాలన్నీ కూడా గరుడు పంతుడికి అలంకరణ ఉంటుంది కాబట్టి ఆ గరుడు వాహనానికి కూడా విశేషమైన ప్రాసెస్ ప్రత్యక్షంగా వచ్చి వీక్షించచ్చు ప్రత్యక్షంగా రాని వారు కూడా మన ఎస్విబిసి ఛానల్ ద్వారా మనకి ఇంకా బాగా దగ్గరగా సూక్ష్మ రూపంలో కూడా దర్శించు దగ్గరికి చూసే ధరించుకునే అవకాశం కూడా ఉంటుంది ఆ ప్రత్యేకమైన ఆభరణాలు ఎప్పుడు సదా మూలమూర్తి కారు ఉంటాయి ఈ తప్పితే మిగతా రోజులు ఎప్పుడు పరిస్థితులు అది బయట రావు ఆ రోజు మాత్రమే వస్తుంది అందువల్ల గరుడు వాహనానికి అత్యంత ప్రాముఖ్యత ఐదో రోజు వాహనము ఆరోజు హనుమంత వాహనము స్వర్ణ గరుడు వాహనం పైన స్వర్ణరథము సూర్యప్రభ చంద్రప్రభ సూర్య చంద్రులంతా కూడా స్వామివారి నేత్రాలే ఎందుకంటే మనకి భగవద్గీతలు విశ్వరూపంలో చూస్తాం మనం సమస్తము అంతా కూడా స్వామివారిలో ఉంటాయి సూర్యచంద్రుడి నేత్రాల్లాగా ఉంటారు అట్లా సూర్యప్రభవాహనము చంద్రప్రభవాహనము ఈ క్షీరసాగర మదనంలో లభించిన కల్పవృక్షము కామధేను ఈ కల్పవృక్ష వాహనం కూడా స్వామివారికి వాహనంగా ఉంటారు ఆ కల్పవృక్ష వాహనం దర్శించుకుంటేనే మనకి కల్పవృక్షం కోరికలు తీర్చే వృక్షంగా ఉంది అందులో దాంట్లో స్వామివారి విహరించేటప్పుడు దర్శించుకుంటే ఇంకా ఉత్తమమైన ఫలితాలు ఉంటాయి కల్పోక్షము సర్వ భూపాలు అందరూ ఉంటారు భూమి కిందంతా ఆధారంగా ఉంటారు భూపాలు వాళ్ళే విశ్వమంతా కూడా పరిపాలిస్తూ ఉంటారు ఆ అందరూ కూడా స్వామివారి సేవకులుగా ఉంటారు కాబట్టి ఆయన వాహనంగా సర్వ భూపాలుల్ని వాహనంగా చేసుకుని ఆ సర్వ భూపాల వాహనం పైన స్వామివారికి ప్రతి ఒక్క వాహనానికి ఒక్కొక్క విశేషం అయితే ఉంది కదా సింహ వాహనం అంటే నరసింహ అవతారం రాజుల్లో మొగరాజు సింహము అట్లాంటి మొగరాజు కూడా స్వామివారి యొక్క ఆధీనంలో స్వామివారి సేవలో ఉంటారు అన్నది ఆ మొఘడా స్వరూపంలోనే స్వామివారు వచ్చి అవతారంలో కాపాడటము హంస వాహనము సరస్వతి అమ్మ వారికి వాహనము హంస మంచి చాలా ఉత్తమమైన వాహనము ఉత్తమమైన పక్షి తను పాలని నీళ్ళని వేరు చేయగల శక్తి ఉంటుంది అట్లాగే మానవుల్లో జ్ఞానాన్ని అజ్ఞానాన్ని తొలగించే శక్తి కూడా హంస వాహనం పైన స్వామివారిని దర్శించుకుంటే అజ్ఞానం తొలగిపోయి జ్ఞానంతో ఉంటామన్నది కూడా మనకి జ్ఞానం అంటే విద్య విద్య అంటే ఒక చదువు అట్లాంటిదే కాకుండా మిగతా నిమిషాలు ఏ పరిస్థితుల్లో ఎలా ఉండాలి అనేది కూడా అనుగ్రహం ప్రతి వాహనానికి ఒక పరమార్థం తోటి ఆగమంలో చెప్పబడిన విధంగా సంవత్సరంలో ఒకసారి మాత్రం ఈ వాహనాలని చూడగలుగుతాం ప్రతి వాహనానికి మనం హోమం ద్వారా ఆ వాహనానికి అధిదేవతలంతా దేవతలంతా ఆ వాహనం చేస్తాం బ్రహ్మోత్సవాల్లో లోపల ప్రతిరోజు నిత్య హోమం అని జరుగుతుంది ఆ వైదిక కార్యక్రమాల్లో మనం హోమాలు చేస్తూ ఉంటాం పొద్దున ఏ వాహనం అయితే ఉంటుందో ఆ వాహనానికి సంబంధించిన ఆదిదేవత హోమాన్ని చేసి ఆదిదేవత యొక్క శక్తిని అంతా కూడా ఆ వాహనంలోకి ఆవహింపచేయడం అవ ప్రక్రియలు ప్రక్రియలన్నీ వైదిక ప్రక్రియలు ఎందుకంటే సాక్షాత్తు విష్ణుమూర్తికి జరిగేటటువంటి బ్రహ్మదేవుడు జరిపించే బ్రహ్మోత్సవాలు బ్రహ్మోత్సవాలు అంటే ఆ శక్తి ఆ వాహనం యొక్క స్వరూపం అంతా కూడా అందులో మనకు బాహ్యంగా కల్పించే శక్తి మామూలుగా శిల ఉంటుంది శిల అంటే మామూలు రాయి ఆ రాయిని శిల్పి దానిపైన ఎక్కి కూర్చొని తొక్కి దాన్ని అంతా తయారు చేస్తారు తర్వాత తయారు చేసిన తర్వాత దానికి శక్తి రావాలంటే మనకి ఆగమోక్తంగా ప్రక్రియలు అన్నీ ఉంటాయి అన్నమాట ఆ శిలను తీసుకొచ్చి పెట్టినప్పుడు ఆ శిలలకు అతివతాలు చేసి ఒక్కొక్క దాన్ని స్టెప్ బై స్టెప్ ఆగమోక్తంగా ఐదు రోజుల పాత ప్రతిష్ట కార్యక్రమాలు ఉంటాయి దాంట్లో ఆగమంలో చెప్పిన మంత్రాలతోటి ప్రత్యేకమైన అతివాసాలు పాలతోటి ధాన్యాదివాసము క్షీరాదివాసము జలాదివాసము పుష్పాదివాసం ఇట్లాంటి అతివాసాలన్నీ ఆ శిలకి చేసి తర్వాత ఈ ఐదు రోజుల పాటు మనం హోమం ద్వారా ఒక మహావిష్ణు యొక్క శక్తిని ఒక కలశంలో ఒక ఆవహింప చేసుకోవడము ఆ కలశంలోని ఐదు రోజుల పాటు శక్తి పూర్తయిన తర్వాత ఈ విగ్రహానికి ఈ శిల్పానికి ఈ అతివాస కార్యక్రమాలన్నీ పూర్తి పూర్తయ్యి అదంతా ప్యూరిఫై అయిపోయిన తర్వాత ఆ శిల్పాన్ని గర్భాలయంలో ప్రతిష్ఠించడము సుముహూర్తంలో గర్భాలయంలో దాని కింద కూడా ఈ నవరత్నాలు దేవతలంతా మనం ఆవాహన చేసి ఆధారపీఠం కింద వాళ్ళని వాళ్ళందరినీ అక్కడ ఉంచి దానిపైన ఈ స్వామివారి విగ్రహ ప్రతిష్టాపన తర్వాత చివరి రోజు మహా సంప్రోక్షణ కుంభాభిషేకం అంటారు పైన ఆవాసం ఉన్న విమానానికి అంతా కూడా శుద్ధి చేసుకోవడము ఆ దేవతలను ఆహ్వానింపజేయడము తర్వాత స్వామివారి శిలా శక్తిని అంతా కూడా ఈ కుంభంలో ఉన్న మహావిష్ణువు ప్రాణశక్తిని అంతా కూడా పైనుంచి పాదము గోర్ల దగ్గర నుంచి పైనుంచి కింద వరకు ఆ శక్తిని అంతా కూడా ఒక్కొక్క మంత్రాలు చెప్పబడింది మన విఘ్నోమందుల వారు ఆయన ఆత్మస్వరూపం నుంచి ఈ యొక్క విధానాలను అంతా అనుసరించి ఆ యొక్క మంత్రాలతో బోర్లకి వేళ్లకి కణుపులకి అంతా జీవశక్తిని ఆవహింప చేస్తే అప్పుడు ఆ యొక్క శక్తి అంతా కూడా ఆ విగ్రహంలోకి వచ్చి అందుకే ముందు తర్వాత చాలా మార్పు చూస్తాం కార్యక్రమాలు ముందు ప్రతిష్టాపన ముందు విగ్రహం విగ్రహంగా మాత్రమే తర్వాత స్వయంగా శిల్పం ఒక రాయిని తీసుకొని శిల్పి ఆయన అనుష్ఠానాలతోటే శ్రద్ధాభక్తులతో అప్పుడు పైన ఎక్కి చేయాల్సి ఉంటుంది దాన్ని అట్లా తయారు చేస్తారు తయారు చేసిన తర్వాత దానికి ఆగమ ప్రక్రియలు అన్ని ఉంటాయి అలా ఒక రూపం శక్తి వస్తుంది శక్తి వచ్చినాక దేవాలయం ప్రతిష్ట అయిపోయినాక ఆ స్వామివారికి అక్కడ అర్చకులుగా నియమించిన వాళ్ళు యాగం శాస్త్రాన్ని అనుసరించి స్వామివారి పూజా కైంకర్యాలతోటి ఇంకా శక్తి వృత్తి అవుతుంది భక్తులు రాకతోటి భక్తుల స్మరణతోటి కూడా కొంత శక్తి స్వామివారికి పెరుగుతూ ఉంటుంది ఒక స్వామివారికి వైభవం రావాలంటే భక్తులు ఇంత లక్షల మందిలో దర్శించుకుంటేనే స్వామివారికి అంత సంతోషంగా అంత వైభవంగా ఉంటుంది ఆయన ఇప్పుడు సంతోషిస్తూనే ఉంటారు అలాగే బ్రహ్మోత్సవాలకు ముందు ప్రతి వాహనానికి ముందు హోమం చేసి ఆవాహన శక్తి దేవత అది దేవతలంతా అంతా వాహనాల్లో ఉండే దేవతలకు ఆవాహన చేసుకోవడం తర్వాత బ్రహ్మోత్సవాలు వైదిక ప్రక్రియలు అష్టదిక్పాలకుల్ని గంధర్వులు కిన్నెరకి పురుషులంతా కూడా ఆవాహన చేయడము ఎప్పటి నుంచో వస్తున్న కొత్తగా సేవ స్వామికి చేయాలంటే మనకి యాగం శాస్త్రంలో చెప్పబడి ఉంటాయి ఎలాంటి సేవ చేయొచ్చు ఎట్లాంటి సమయం ఉంది అక్కడ ఎలాంటి సేవ చేసుకోవచ్చు అనేది కామ్యోత్సవాల కింద కొన్ని సేవలన్నీ నిర్దేశించబడి అది సహస్ర కళాభిషేకం అని విశేష పూజ అని వసంతోత్సవాలని పవిత్రోత్సవాలని స్వామివారికి ప్రతి ఏటా పవిత్రోత్సవాలు నిర్వహిస్తాము ఈ సంవత్సరం రోజుల పాటు దేవాలయంలో భక్తుల వలన కానీ చేసే ద్రవ్య లోపాల వలన కానీ ఏదన్నా ద్రవ్యలోపం అంటే ద్రవ్యాలు ఏదన్నా కల్తీ జరిగినా మనకు తెలియదు ప్రతిదీ మనం సూక్ష్మంగా పరిశీలించలేము అది అది విధానం క్రోడీకరించి మనకు మూలవలకు ప్రసాదం తయారయ్యేంత వరకు ఎన్నో చేతులు మారి వస్తుంది వచ్చినాక దాంట్లో ద్రవ్యలోపం కానీ క్రియాలోపంలో కానీ మన క్రియల్లో ఏమన్నా లోపము లేకపోతే ఆ ప్రసాదాలు తయారు చేయడం లేదన్నా లోపము ఏదో భక్తులు ఏమన్నా ఆశోచము అట్లాంటి సందర్భంలో లోపలికి వచ్చి దేవాలయంలో జరిగే తెలిసి తెలియక జరిగే లోపాలు ఇట్లా మనకి భక్తుల వల్ల కానీ అర్చకుల వల్ల కానీ ప్రసాదాల వల్ల కానీ ద్రవ్యాల వల్ల కానీ ఉపకరణాల వల్ల కానీ ఎట్లాంటి లోపాలు తెలిసి తెలియక సమస్త దోష ప్రాయశ్చితార్థంగానే న్యూనాతిక్త కర్మని తెలిసి తెలియక ఎక్కువైనా తక్కువైనా సమస్త దోషాలు తొలగిపోయి స్వామివారి అనుగ్రహం ఉండాలని ఆయనకి ఒక ప్రాయశ్చిత్తంగా పవిత్రోత్సవాలు ఆగమాల నిర్దేశ ప్రతి మన తిరుమల క్షేత్రంలో ప్రతి సంవత్సరము శ్రావణ మాసంలో శుక్లపక్షంలో ఏకాదశి ద్వాదశి త్రయోదశి మూడు రోజుల పాటు ఈ పవిత్రోత్సవాలు జరుగుతాయన్నమాట ఏకాదశి రోజున విశేషంగా హోమాలన్నీ జరిగి ఆ రోజు పవిత్ర ప్రతిష్ట అవుతుంది ద్వాదశి రోజున ఈ ఆ రోజు రాత్రి హోమాలన్నింటి చేసి ఈ పవిత్రాలకంతా శక్తిని ఆవహింపజేస్తాము ద్వాదశి రోజున ఇవన్నీ స్వామివారికి సమర్పణ జరుగుతుంది అంటే ఈ దోషాలన్నిటికి పరిహారంగా ఆ పవిత్రంలో ఎన్ని నూలు పోగులు అయితే ఉన్నాయో అన్ని విశేషమైన మంత్రాలు అన్ని విశేషమైన ప్రక్రియలతోటి ఆ నూలు పోగులకంతా కూడా దేవతామూర్తులను ఆవాహన చేయడము ప్రత్యేకమైన అదంతా హోమం ద్వారా ప్రక్రియ జరగడము ఆ శక్తిని అంతా పవిత్రాల్లో పంపించి ఆ పవిత్రాలని స్వామివారికి సమర్పణ చేస్తే ఈ యొక్క జరిగిన దోషాలన్నీ స్వామివారు స్వీకరించి మనకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా కాపాడుతాడని ఈ మూడు రోజుల పాటు మూడో రోజు పవిత్రము ద్వాదశి రోజున సమర్పణ అవుతుంది త్రయోదశి రోజున పూర్ణాహుతి కార్యక్రమాలతోటి ఆ కుంభంలో ఉండే పవిత్ర యాగశాల మండపంలో ఈ ఐదు రోజుల పాటు ఏడు హోమ గుండాల్లో విశేషమైన మంత్రాలతోటి ప్రాశ్చిత హోమాలు అన్ని జరుగుతాయి ఆ హోమంలోని శక్తి అంతా కూడా ఈ పవిత్రాల రూపంగా స్వామివారి దేహానికి డైరెక్ట్ గా అటాచ్మెంట్ వస్తుంది కుంభంలో ఒక పవిత్రమైన జలాల్లో ఉండే శక్తి అంతా కూడా ఆ చివరి రోజున స్వామివారికి ఆవాహన చేసి ఈ జరిగిన దోషాలకు మనం చేసిన మంత్రాల శక్తి అంతా కూడా ఆ కుంభంలో ఉంటుంది ఆ శక్తిని అంతా కూడా స్వామివారికి ఆవాహన చేసి ప్రత్యేకమైన నైవేద్యాల సమర్పణతోటి ఈ సంవత్సరంలో జరిగిన దోషాలన్నీ కూడా తొలగిపోతాయి స్వామివారి గురించి వారి లీలల గురించి తెలుసుకోవడం అనేది సంతోషించే విషయం నమస్కారం ప్రేక్షకులందరికీ కూడా స్వామివారి దివ్యాశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతోటి ప్రపంచ ప్రజలందరూ సుఖ సంతోషాలు ఆయుర ఆరోగ్యాలతో వదిల్లుతూ స్వామివారిని దర్శించుకొని స్వామివారి పరిపూర్ణ అనుగ్రహం పొందాలని కోరుకుంటూ స్వామివారి అనుగ్రహం ప్రపంచ ప్రజలందరికీ ఉండాలని సదాశ్రీవారి ఆలయంలో ప్రార్థనలు చేస్తూ ఓం నమో నమో వెంకటేశాయ